అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం 4వ భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. Congrats Radha, have sweet at this sweet moment అంటూ తినిపించడానికి చూస్తాడు. కానీ రాధ తల తిప్పి వరుణ్ నేను మీతో మాట్లాడాలి అని చిన్నగా అంటుంది. అది విని వరుణ్ ఓహో అంతే కదా, దానికే ఎందుకు అంత మొహమాటం, ఒట్టి మాట్లాడటమే కాదు, ఏకాంతంలో ఈ కాంత ఏ చేసినా ఎదురు చెప్పను అని కళ్ళతో కొంటిగా చూస్తూ నేను రాధ రూమ్లోకి వెళ్ళి వస్తాము, మీరు మిగతా ఫార్మాలిటీస్ పూర్తి చేసుకోండి అంటూ రాధ చేయి పట్టుకొని తన బెడ్రూమ్కి వెళ్తాడు. రాధ రూమ్లోకి వెళ్ళగానే వరుణ్ చేతిలో నుంచి తన చెయ్యి విడిపించుకొని, వరుణ్ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు. పెళ్ళి ఇష్టం లేదా? నేనిష్టం లేనా? వరుణ్ నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. సరే రేపు నిశ్చితార్థం చేసుకుందాం. నీవు ఎప్పుడంటే అప్పుడే పెళ్ళి. ఈ మాత్రానికి ఇంత మొహమాటమా? ఎందుకు రాధా? ఈ ముక్క అక్కడే చెప్పుండొచ్చు కదా. పద వెళ్దాం. కాదు వరుణ్, నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనే లేదు. ఎందుకు? నేను ఒక అతన్ని ఇష్టపడుతున్నాను వరుణ్. ఆ అరకు మెకానిక్ గాడినా? వరుణ్ ప్లీజ్ సరిగ్గా మాట్లాడండి. ఓహో కోపం వచ్చిందా? మా నాన్న మీ నాన్న ఫ్రెండ్స్, ఇంకా బిజినెస్ పార్ట్నర్స్ కూడా. మా నాన్నకు నేను ఒక్కడనే, మీ నాన్నకు నువ్వు. ఈ బిజినెస్ మొత్తం మన ఒక్కరిదే అవుతుంది. మనం మన లైఫ్ హ్యాపీగా లీడ్ చేయొచ్చు. వరుణ్, లైఫ్ సంతోషంగా గడపాలి అంటే మనకు నచ్చిన వారు మన జీవితంలో ఉండాలి. నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మన పెళ్లి జరుగుతుంది రాధా. ఇంత ఆస్తి, ఫ్యాక్టరీ, ముఖ్యంగా నిన్ను వేరే వాడికి దానం ఇచ్చేంత గొప్ప మనసు నాకు లేదులే. కానీ పెళ్ళయ్యాక నన్ను ఎలా మార్చుకోవాలో నాకు తెలుసు. నీ అమాయకత్వంతో కోరి కష్టాలు తెచ్చుకోకు. వరుణ్, నేను బ్రతికుండగా నిన్ను నా మెడలో తాళి కట్టనివ్వను. నీ శవానికైనా తాళి కట్టి నీ ఆస్తిని పొందుతా, నిన్ను మాత్రం వదలను. ఆస్తి కావాలంటే నీకు రాసిస్తా, కానీ ఈ పెళ్లి డ్రామా ఆపేయ్ Varun. Oh my dear friend, ఎప్పుడో చిన్నప్పుడు చదివే ఆవు పులి కథ ఇప్పుడు నువ్వు చేసి చూపిస్తావా? ఇదే నిజం. నాకు ఆస్తి వద్దు, ఏం వద్దు, నన్ను వదిలే ప్లీజ్, నీకు పుణ్యం ఉంటుంది. మాటలు చాలు కానీ వెళ్ళి రేపటికి షాపింగ్ చేయి. కాదు కూడదు అని వేషాలు వేస్తే ముందు వాడిని చెత్తలో వేసి కాల్చేసి తర్వాత నిన్ను పెళ్లి చేసుకుంటా. ఎవడో అనామకుణ్ణి తెచ్చి కంపెనీకి షేర్ ఇస్తా రండి సార్ అంటూ ఆహ్వానం పలికే రకం కాదు నేను. నిన్ను నీ ఆస్తిని దక్కించుకోవటానికి ఎన్ని వేషాలు వేశాను. ఇంత కష్టాన్ని భరించింది ఈ పెళ్లి కోసమే. వరుణ్, నన్ను పెళ్లి చేసుకున్నా నేను నీకు దక్కను. నువ్వు కాకుంటే పబ్కి వెళ్తా, కావాల్సినంత అమ్మాయిలుంటారు. ఛీ, ఎంత నీచంగా మాట్లాడుతున్నావు. ఇదే నా అసలు క్యారెక్టర్. ఇన్ని రోజులు నటించలేక చచ్చిపోయాను. మా అమ్మ నాన్నకు నీ గురించి చెప్పి పెళ్ళి ఆపేస్తా. All the best Radha. ఇప్పుడు నువ్వేం చెప్పినా వాళ్ళు నమ్మరు. నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదు కాబట్టి నా మీద నిందలేస్తున్నావు అనుకుంటారు.
మీకు ఆస్తి కావాలంటే ఇప్పుడే ఎక్కడ సంతకాలు పెట్టమంటే అక్కడ పెడతా, ప్లీజ్ నన్ను వదిలే వరుణ్. ఆస్తి మాత్రమే కాదు నిన్ను కూడా కోరుకుంటున్నా రాధా. కానీ నా మనసులో వేరేవాడు ఉన్నాడు. నాకు నీ శరీరంతో పని కానీ కనపడని మనసుతో ఏం పనంటూ వంకరగా నవ్వుతూ ఉంటాడు. అది చూస్తున్న రాధకు పై ప్రాణాలు పైనే పోతున్నట్టున్నాయి. ఇంకా వెళ్దామా? ఇంతసేపు లోపలుంటే మనకు పెళ్లి కంటే ముందే శోభనం జరిగిందనుకుంటారు మన వాళ్ళు అంటూ రాధ చేయి పట్టుకొని మళ్ళీ హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. ఈసారి రాధకు మరింత దగ్గరగా కూర్చుని భుజంపై నుండి చెయ్యి వేస్తాడు. రాధకు కంపరంగా ఉన్న తన తల్లిదండ్రి వాళ్లను సంతోషంగా చూస్తుండడం చూసి తను ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు అని అర్థమవుతుంది. మరికొద్దిసేపటికి పూజారి గారికి దక్షిణ తాంబూలం ఇచ్చి పంపించి షాపింగ్ వెళ్ళటానికి రెడీ అవుతారు. రాధ తన తల్లిని పక్కకు పిలిచి, అమ్మ నాకు ఇంత త్వరగా పెళ్లి చేయాలని ఎందుకు అనిపించింది? నీ చదువు కంప్లీట్ అయ్యింది, ఇక నువ్వు బిజినెస్ చూసుకోవాలి కదా. అక్కడ వరుణ్ వాళ్ళ నాన్న కూడా తనకు బిజినెస్ అప్పగించాలి అనుకుంటున్నారు. ఒకసారి బిజినెస్లోకి దిగితే మీకు ఫ్రీ టైం దొరకదు. పెళ్లి చేసుకొని ఒక 6 నెలలు ఎక్కడికైనా తిరిగి రండి, ఏదైనా చేయండి. ఆ తర్వాత మొత్తం బిజినెస్ మీ ఇద్దరి చేతుల్లో పెట్టి మేము నలుగురం రెస్ట్ తీసుకోవాలి అని అనుకున్నాం. అందుకే మీ పెళ్లి తొందరగా చేస్తున్నాం. అమ్మ మీకు వరుణ్ గురించి మొత్తం తెలుసా? పుట్టినప్పటి నుండి చూస్తూనే ఉన్నాం కదా. అతను పైకి కనపడంత మంచివాడు కాదమ్మా. మనుషులందరూ అంతే, అతనొక్కడే కాదు. ఆ మాటకొస్తే మనం చూసే దృష్టిలో ఉంటుంది. మనకు నచ్చిన వాళ్ళల్లో మంచే చూస్తాం, వాళ్ళు ఏదైనా చెడు చేసినా దాని వెనక ఏదో మంచే ఉంటుంది అనుకుంటాం. అదే మనకు నచ్చని వాళ్ళు మంచి చేసినా వాళ్ళు చేసిన చెడు కప్పేయటానికి చేశారు అనుకుంటాం. ప్రపంచంలో ఎవరు మొత్తం మంచి వాళ్ళు ఉండరు రాధా. ఆ మాటకొస్తే నువ్వు పూర్తిగా మంచిదానివేనా అని నిరూపించు. ఏ తప్పు చేయలేదని నిరూపించు. అమ్మ పెళ్ళంటే నా జీవితం, అది నేను ఎంచుకోవటం తప్ప? ఎంచుకోవటం తప్పు కాదు, తప్పుగా ఎంచుకోవటం అంతే. మీరు తీసుకొచ్చిన వాడు తప్పు, నిన్ను కోరుకున్నవాడు తప్పు కాదు. ఇన్ని రోజులు మేము నీకు బెస్ట్ పేరెంట్స్ మీ, కానీ ఇప్పుడు మా బిడ్డకి అన్యాయం చేస్తున్న తల్లిదండ్రులం. ఇప్పటి వరకు వరుణ్ నువ్వు బెస్ట్ ఫ్రెండ్, ఇప్పుడు వీళ్ళు వరుణ్ తప్పుగా కనిపిస్తున్నాడు అంటే మార్పు మా అందరిలో వచ్చిందా, నీ ఒక్కదానిలో వచ్చిందా రాధా? అమ్మ ప్లీజ్, వరుణ్ నాకు ఫ్రెండ్ కానీ అతడు మీరు అనుకున్నంత మంచివాడు కాదు. నీవు కోరుకుంటున్నవాడు మంచివాడని ఏదైనా సర్టిఫికెట్ ఉందా రాధా? చూడు రాధా, చిన్నప్పుడు అగ్గిని చూసి పిల్లలు అట్రాక్ట్ అవుతారు. అది కాలుతుందని తెలియక మారం చేశారనో కావాలని అడిగారనో తల్లిదండ్రులు అది పిల్లలకు ఇవ్వలేరు. ముట్టుకుంటే గాయపడేది పిల్లలే కాదు, వాళ్ళను కన్నవాళ్ళ హృదయం కూడా. ఇప్పుడు కూడా నీ జీవితం దెబ్బతింటే గాయపడేది మేమే. అందుకు ఇంకా వాదన వదిలి మమ్మల్ని నమ్మి ఈ పెళ్లి చేసుకో. రేపు నీ జీవితంలో సుఖపడతావు. No more arguments please Radha అంటూ తల్లి హాల్లోకి వచ్చి, రాధా త్వరగా రా, షాపింగ్కి వెళ్ళాలి, రేపటికి కావాల్సిన తీసుకోవాలని అంటుంది. రాధకు ఏం చేయాలో అర్థం కాదు.
కానీ ఇప్పుడు తొందరపాటుగా తాను ఏం చేయకూడదు అని మనసులో అనుకుని ఇష్టం లేకపోయినా వాళ్లతో కలిసి షాపింగ్కి వెళ్తుంది. షాపింగ్ ముగించుకొని ఇంటికి వచ్చేసరికి రాత్రి 10 అవుతుంది. రాధ రూమ్లోకి వెళ్ళగానే తల్లి వెనకాలే వచ్చి, రేపు ఉదయం 11 గంటలకు నీకు వరుణ్కి నిశ్చితార్థం, త్వరగా పడుకో. రేపు ఉదయం బ్యూటీ పార్లర్ వాళ్ళు వచ్చి నిన్ను రెడీ చేస్తారు. అప్పటి వరకు నిన్ను బయటకు రాకు అంటూ రూమ్ లాక్ చేసి వెళ్ళిపోతుంది. అమ్మ నేను చెప్పేది విను ప్లీజ్, డోర్ తీయి అని ఏడుస్తూ డోర్ దగ్గరే కూలబడిపోతుంది. రాధకు ఉన్న ఒకే ఒక్క ఆశ తాను రాత్రికి తప్పించుకొని ముంబైలో ఉన్న తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళిపోవాలి అని. కానీ దాని మీద రాధ తల్లి నీళ్లు పోసేసింది. ఏం చేయాలో ఆలోచించలేక బిగ్గరగా ఏడుస్తూ అరుస్తుంది. సమయం గడుస్తున్న కొద్దీ రాధకు జీవితం మీద విరక్తి వచ్చేస్తుంది. నేను అనుకున్నట్లుగా జరగకపోతే నా జీవితం నరకమవుతుంది. నేను కోరుకున్న వాడికి నేను అవసరం లేదు. నన్ను కన్న తల్లిదండ్రులకు నాకు సంతోషం అవసరం లేదు. నన్ను కట్టుకోబోయేవాడికి నా మనసు అవసరం లేదు. నా జీవితం మొత్తం వేరే వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ ఆలోచిస్తే మెదడు మొద్దుబారిపోతుంది రాధకు. టైం చూస్తే రాత్రి 12 దాటిపోయింది. ఇంకా కొన్ని గంటల్లోనే నా జీవితం నా చేతుల్లో నుంచి వెళ్ళిపోతుందా అనుకుంటూ ఏదో ఆలోచన వచ్చి లేచి నిలబడుతుంది. రామ్ ఫోన్ రింగ్ అవుతుంటే రామ్ టైం చూస్తాడు. అర్ధరాత్రి 12:30. ఈ టైంలో ఎవరు అనుకుంటూ కళ్ళు తెరవకుండానే బద్ధకంగా హలో, ఎవరు? హలో, అర్ధరాత్రి కాల్ చేసి మౌనంగా ఉన్నారు ఎవరు? అన్నయ్య. రాధమ్మ. హా రాధమ్మ, ఏమైంది తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? అన్నయ్య ప్లీజ్ ఒక్కసారి హరితో మాట్లాడనిస్తారా? ఇంత రాత్రిపూట ఏమైంది రాధమ్మ? అన్నయ్య ప్లీజ్ ఒక్కసారి. సరే నువ్వు ఏడు పాపు, నేను వాడిని లేపుతా. హరి, హరి లేవరా. ఏమైంది రామ్? ఇప్పుడేగా పడుకున్నాం, అప్పుడే తెల్లారిందా? నువ్వు లే ముందు. ఏమైంది రామ్? ఇదిగో రాధమ్మ కాల్లో ఉంది, నీతో మాట్లాడాలంట. ఈ టైంలో నాతో ఏం మాట్లాడాలి? ఏదో నువ్వే అడుగు. వద్దు, కాల్ కట్ చేయి, నేను మాట్లాడాలి అనుకోవటం లేదు. ఒరే హరి, నాకు తిక్కరేగిందంటే మామూలుగా ఉండదు నీకు. తను ఏడుస్తుంది, ఏంటో అడుగు. అదేదో నువ్వే అడగొచ్చు కదా. హరి, నా మాట విని ఒక్కసారి మాట్లాడు. లేదు రామ్, నేను మాట్లాడను, నిద్రొస్తుంది, డిస్టర్బ్ చేయకు. ప్రేమించినప్పుడు లేదారా నిద్ర పిరికినాయాలా? మర్యాదగా మాట్లాడు, లేకపోతే నా చేతుల్లో అయిపోతావు. రామ్, నీకు చెప్తే అర్థమవ్వట్లేదా? నేను తనకు తగను, నన్ను వదిలేయమను. నాకు ఈ గొడవలు లేపుకురావటాలు కాదు, ప్రశాంతమైన జీవితం కావాలి. ఫోన్ లైన్లో ఉన్న రాధకు ఆ మాటలన్నీ వినపడతాయి. తాన బాధపడి మరీ ఎక్కువవుతుంది. రామ్ హరిని ఇంకా బతిమాలి బెదిరించి రాధతో మాట్లాడించాలని ప్రయత్నిస్తూనే ఉన్నాడు. రాధ బాధగా కాల్ కట్ చేస్తుంది. కొద్ది సమయం తర్వాత రామ్కు రాధ లైన్లో ఉన్నది గుర్తుకు వచ్చి ఫోన్ వైపు చూస్తాడు. కాల్ కట్ అయి ఉంటుంది. అంతా విని బాధతో కాల్ కట్ చేసి ఉంటుంది అనుకుంటాడు. వెళ్ళి బెడ్పై పడుకొని అసలు ఈ టైంలో ఎందుకు ఫోన్ చేసుంటుంది? ఏదైనా ఆపదలో ఉందా? ఏదైనా చెప్పాలనుకుందా? అనుకోగానే రామ్ మొహంపై చెమటలు పడతాయి. మాట్లాడకుండా తప్పు చేశావు హరి అనుకుంటూ రాధ నంబరుకు తిరిగి కాల్ చేస్తాడు.
ఫోన్ లిఫ్ట్ చేయదు. రామ్ మనసు కీడు శంకిస్తుంటే మళ్ళీ కాల్ చేస్తాడు. ఈసారి రాధ ఫోన్ ఎత్తుతుంది. అన్నయ్య. రాధమ్మ, ఏమైంది తల్లి? అన్నయ్య, మీ ఫ్రెండ్ ఎందుకు నన్ను మోసం చేశాడు? లేదమ్మా, వాడు అలాంటి వాడు కాదు. వాడేదో డిస్టర్బ్ అయ్యాడు. ఆ రోజు మీ అమ్మా నాన్న అన్న మాటలు వాడికి మనసుకి చేరాయి. నువ్వు సుఖంగా ఉండాలంటే వాడు దూరంగా ఉండాలి అనుకుంటున్నాడు. నేను వాడికి నచ్చ చెప్తాను. అవసరం లేదు అన్నయ్య. ఏమైంది రాధమ్మ, ఎందుకు అవసరం లేదు? తనను ఈ గొడవల్లోకి లాగొద్దని చెప్పాడు కదా, అందుకే అందుకే అందుకే. ఏం చేస్తున్నావు రాధమ్మ, చెప్పు. ఏడుస్తున్నావెందుకు? మా ప్లీజ్, మా అమ్మ కదా, నాకు ఏడుపొస్తుందిరా, చెప్పు. ఏం చేశావు అన్నయ్య? ఏడవకు, ఏం జరిగిందో చెప్పు తల్లి. నేను ఏమైంది నీకు? నన్ను అన్నయ్య అని పిలుస్తున్నావు, అది అబద్ధమా పిలుపు? నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా పిలుస్తున్నాను అన్నయ్య అని. ఇప్పుడు కూడా ఈ బాధలో కూడా నాకు మీరు మాత్రమే గుర్తొచ్చారంటే మిమ్మల్ని నేను అన్నయ్యగా భావించే కదా. బాధలోనా అంటే చెప్పు రాధమ్మ, ఏం బాధలో ఉన్నావు? అన్నయ్య, అమ్మ వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్ ఇంకా బిజినెస్ పార్ట్నర్ కొడుకుతో నాకు పెళ్లి ఫిక్స్ చేశారు. రేపే నా నిశ్చితార్థం. మరి నాకు మధ్యాహ్నం కలిసినప్పుడు ఎందుకు చెప్పలేదు? నాకు తెలియదు అన్నయ్య. మిమ్మల్ని కలిశాక నేను ఇంటికి వచ్చేటప్పటికి ఇంట్లో అందరూ ఉన్నారు. పూజారి గారు ముహూర్తం చెప్పారు. నా ఇష్టం మా అమ్మా నాన్నకు అవసరం లేదు. అందుకే రేపే నిశ్చితార్థం, అంతవరకు బయటకు రావద్దు అని ఇంట్లో బంధించారు. కానీ అతను మంచివాడు కాదన్నయ్య. వాడిని పెళ్లి చేసుకోవటం కన్నా చావటం మేలని. ఏం చేశావు రాధమ్మ అని గావు కేక పెట్టాడు రామ్. ఆ అరుపుకి లేచి వచ్చి హరి రామ్ వంక కంగారుగా చూస్తుంటాడు. రాధమ్మ చెప్పు, మాట్లాడు, ఏం చేశావు రాధమ్మ, మాట్లాడు రాధా అంటూ పిలవగా హరి ఫ్రూట్ కట్ చేయడానికి పెట్టిన కత్తితో చెయ్యి కోసుకుంటుంది. అప్పటికే రాధ స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. ఫోన్లో రామ్ హరి పిలుపు లీలగా వినపడినా స్పందించలేకపోతుంది. మెల్లగా మగతగా కళ్ళు మూసుకుంటుంది. రామ్, రాధకేమన్నా అయిందారా? ఇప్పుడు ఏడ్చి లాభమేంటి? తనేదో బాధలో ఉండి ఒక్కసారి నీతో మాట్లాడాలనంటే వినకుండా మూర్ఖంగా పడుకున్నావు. ఏం జరిగింది రామ్? నీ నంబర్ రాధకు ఎలా తెలుసు? నీకు ఇంత రాత్రివేళ ఫోన్ చేసింది చెప్పరా ప్లీజ్. నువ్వెందుకు ఏడుస్తున్నావు చెప్పు రామ్. మధ్యాహ్నం నేను డ్రాయింగ్ పోటీల గురించి తెలుసుకోవడానికి సిటీకి వెళ్ళాను. అక్కడ ఒక హోటల్లో రాధమ్మ నన్ను కలిసింది. పాపం తను చాలా బాధపడుతూ ఉన్నట్టు అనిపించింది. అందుకే ఏమైందని అడిగా. నువ్వు మొబైల్ బ్లాక్ చేశావని ఏడ్చింది. నా నెంబర్ ఇచ్చి నాకు చెయ్యి మాట్లాడిస్తాను అని అన్నాను. రాత్రి వచ్చేటప్పుడు లేట్ అయింది కదా అని మాట్లాడలేదు. కానీ కానీ ఏమైంది రామ్? తనకు తన వాళ్లకు తెలిసిన వాడితో పెళ్లి చేస్తున్నారు. రేపే తన ఎంగేజ్మెంట్. కొద్దిసేపు బాధపడిన హరి తేరుకొని కొద్ది రోజులు బాధపడి తర్వాత సంతోషంగా ఉంటుందిలే రామ్, వదిలే. నన్ను చేసుకుంటే జీవితం మొత్తం బాధలే ఉంటాయి. అసలు అలా ఎలా మాట్లాడగలుగుతున్నావు హరి? నీకు కూడా డబ్బు పిచ్చి పట్టింది ఈ మధ్య. కేవలం డబ్బున్న వాళ్లే ఈ లోకంలో సుఖంగా ఉన్నట్టు చెప్తున్నావు. అవును రామ్, తనని సుఖపెట్టే అంత డబ్బు కాదు కదా, కనీసం తన అవసరాలు తీర్చే అంత డబ్బు కూడా నాకు లేదు. కానీ తను అవేమీ వద్దు అనుకొని ఈ లోకాన్ని వదిలేయటానికి సిద్ధపడింది.
ఏం మాట్లాడుతున్నావు రామ్? అవును, తను నాతో మాట్లాడుతూనే ఏదో బాధపడ్డది. నేను వెళ్తున్నా, నువ్వు వస్తే రా, నీ ఇష్టం. రామ్ సిఐకి కాల్ చేసి విషయం చెప్పగానే రామ్ను స్టేషన్కు రమ్మని చెప్పాడు. రామ్ అక్కడికి వెళ్ళగానే తన అడ్రస్ హరి ద్వారా తెలుసుకొని దగ్గరలోని స్టేషన్లో నైట్ డ్యూటీలో ఉన్న లేడీ కానిస్టేబుల్ని ఇంటికి పంపిస్తారు. రాత్రి 1:30 అవుతుంటే కాలింగ్ బెల్ మోతకు మెలకువ వచ్చి డోర్ తీసి అక్కడ పోలీసులను చూసి ఆశ్చర్యపోతారు రాధా అమ్మా నాన్న. మేడం, మీ అమ్మాయి ఏదో డేంజర్లో ఉందని కాపాడమని మాకు మెసేజ్ వచ్చింది. తనెక్కడా? ఏం మాట్లాడుతున్నారు? మా అమ్మాయి సేఫ్గానే ఉంది. రేపు తన ఎంగేజ్మెంట్ ఉంది. అర్ధరాత్రి వచ్చి డిస్టర్బ్ చేస్తే నేనే మీ మీద కంప్లైంట్ ఇస్తాను. ఒకసారి రాధా మేడం గారిని పిలవండి, మేం చూసి వెళ్ళిపోతాం. లేదు, తను పడుకుంది, డిస్టర్బ్ చేయకండి. మేడం, మీకు మీరుగా పిలిస్తే చూసి వెళ్ళిపోతాం. లేకపోతే మా దగ్గర సర్చ్ ఆర్డర్ ఉంది, బలవంతంగా చూడాల్సి వస్తుంది. ఏంటి మా ఇంటికొచ్చి మా మీద మీ దౌర్జన్యం అని అంటారు.